So ఏకకాలంలో మూడు పరిణామాల్ని మనం చూస్తున్నాము. నెంబర్ వన్, స్పీకర్ ఆఫీస్కి రావాలని రెబల్ ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు జారీ చేయడం. వాళ్ళు స్పీకర్ ఆఫీస్కి వచ్చి at the same time speaker నోటీసులపై హైకోర్టుకు వెళ్ళి లంచ్ మోషన్ పిటిషన్ వేయడము. ఆ పిటిషన్ కూడా ఈ రెబల్ ఎమ్మెల్యేలు ఆనం, మేకపాటి, కోటంరెడ్డి, ఉండవల్లి శ్రీదేవి నలుగురు ఇచ్చారు. అలాగే మండలి చైర్మన్ నోటీసుల్ని అటు రామచంద్రయ్య కూడా సవాల్ చేస్తున్నారు. ఈ రెండు పరిణామాలు ఇలా ఉంటే గంటా శ్రీనివాసరావు హైకోర్టులో పిటిషన్ వేశారు. అది విచారణకు వచ్చింది. రాజీనామాను స్పీకర్ ఏకపక్షంగా ఆమోదించడంపై హైకోర్టును ఆశ్రయించారు ఆయన. సో మూడు ఈ రాజీనామాల పర్వము, నోటీసులు ఇవ్వడము, రాజీనామాల్ని ఆమోదించడము, ఏకపక్షంగా ఆమోదించడము, అలాగే కోర్టులో వీటికి సంబంధించి పిటిషన్లు వేయడము, ఏకకాలంలో ఈ పరిణామాలన్నీ జరుగుతున్నాయి. రెబల్ ఎమ్మెల్యేలు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేసిన దానికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు విజయవాడ నుంచి మా ప్రతినిధి వసంత్ మరింత సమాచారం అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. వసంత్, లంచ్ మోషన్ పిటిషన్ విచారణకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా? ఏమని చెప్పి ఆ లంచ్ మోషన్ పిటిషన్లో ఈ రెబల్ ఎమ్మెల్యేలు కోట్ చేశారు?
సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రెబల్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హైకోర్టును ఆశ్రయించారు. ఇప్పటికే ఎమ్మెల్యే గంట రెబల్ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్కి హైకోర్టు నో హైకోర్టును ఆశ్రయించినటువంటి నేపథ్యంలో సో ఆ పిటిషన్ పైన విచారణ జరిపింది. అలాగే ప్రతివాదిగా అసెంబ్లీ సెక్రటరీని చేర్చాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక ప్రస్తుతం రెబల్ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి ఉండవల్లి శ్రీదేవి, అలాగే కోటంరెడ్డి, అలాగే ఆనంతో పాటు మరి మరొక ఎమ్మెల్యే, అలాగే ఇద్దరు ఎమ్మెల్సీలు సి రామచంద్రయ్య కావచ్చు, మరోవైపు వంశీకృష్ణ యాదవ్ కూడా హైకోర్టును ఆశ్రయించారు. తమ వివరణను పరిగణలో తీసుకోకుండా స్పీకర్ నోటీసులు జారీ చేయడం పైన వారు లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత జస్టిస్ బి కృష్ణమోహన్ ధర్మాసనం ఈ పిటిషన్లపైన విచారణ జరపబోతోంది. తమ వివరణ పరిగణలో తీసుకుండా ఏకపక్షంగా స్పీకర్ నోటీసులు జారీ చేశారనేది ప్రధానంగా వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల ఆరోపణ. ఈ నేపథ్యంలోనే హైకోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేసి తమకు మాట్లాడేందుకు అవకాశం కల్పించి తమ వివరణ పరిగణలో కూడా ఏపీ స్పీకర్ తీసుకోవడం లేదు. ఏకపక్షంగా తమ రాజీనామా తమకు సంబంధించినటువంటి పార్టీ మార్పుకు సంబంధించినటువంటి అంశాల్లో కావచ్చు, లేకపోతే పార్టీ చేరికకు సంబంధించినటువంటి అంశాల్లో కావచ్చు నోటీసులు జారీ చేశారు కాబట్టి తమ వివరణ పరిగణలో తీసుకోవాలని ప్రధానంగా ఎమ్మెల్యేలు కోరుతున్నారు. అయితే మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత హైకోర్టు విచారణ జరగబోతోంది కాబట్టి ఏం జరగబోతోందని మాత్రం వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరోవైపు ఈ స్పీకర్ విచారణకి స్పీకర్ ఎదుటి విచారణకి హాజరు కావాలని ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. ఇప్పటికే మేకపాటి కావచ్చు, మరోవైపు ఉండవల్లి శ్రీదేవి తమ అనారోగ్య కారణాలతో ఉన్నాం కాబట్టి విచారణకు హాజరు కాబోమంటూ కూడా రిప్లై నోటీసులు పంపారు. అయితే ప్రస్తుతం ఈ స్పీకర్ తీసుకున్న నిర్ణయం, మరోవైపు ఎమ్మెల్యేలు హైకోర్టును ఆశ్రయించడంతో ప్రస్తుతం హైకోర్టు డెసిషన్ తర్వాత పూర్తి క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పటికే ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ కావచ్చు, సి రామచంద్రయ్య ఇద్దరు కూడా మండలి చైర్మన్ జారీ చేస్తున్నటువంటి నోటీసుల పైన హైకోర్టును ఆశ్రయించారు. వీరి పిటిషన్ల పైన కూడా మధ్యాహ్నం విచారణ జరపబోతా ఉంది. న్యాయ పోరాటం చేస్తామంటూ కూడా ఇప్పటికే రెబల్ ఎమ్మెల్యేలు స్పష్టం చేస్తున్నారు. కేవలం తమ రాజీనామాలకు సంబంధ తమకు సంబంధించినటువంటి అంశంలో ఏవైతే నోటీసులు జారీ చేశారో కేవలం ఇవి ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయం, రాజకీయ కోణంలోనే నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి త్వరలోనే ఏవైతే రాజ్యసభ సభ్యులకు సంబంధించిన నోటిఫికేషన్ ప్రక్రియ జరగబోతోంది కాబట్టి వీటిని పరిగణలో తీసుకుని తమ రాజీనామాలకు సంబంధించినటువంటి అంశంలో కావచ్చు, మరోవైపు పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన అంశంలో కావచ్చు నిర్ణయం తీసుకున్నారంటూ కూడా హైకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right
సో మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత ఈ పిటిషన్ పైన విచారణ అయితే జరగబోతా ఉంది.
right Vasant.